i <laughs> సాగరు జ వల్ల అవుతుంది మనందర ప్రతి కళ్యాణ భావన కళ్యాణ ప్రతి శుభ భావన పెట్టాలి ఎవరు ఎలా ఉన్నా కూడాను మంచి వాళ్ళ గురించి శుభ భావనలు పెట్టడం అది అది పరి కష్టమైన పని కాదు ప్రపంచం వాళ్ళు కూడా పెడతారు కానీ ఎవరైతే నాకు విరుద్ధంగా ఉంటారో నాకు విరుద్ధంగా ఉన్న వాళ్ళపైన శుభ్ భవనాలు పెట్టడం నా గురించి వాళ్ళు ఉంటారు సమస్యలు క్రియేట్ చేస్తుంటారు మన చుట్టూ కూడా మనతోడు హిసాబ్ కితాబ్ లెక్కాచారాలు వాళ్ళు ఉన్నారు అటువంటి వాళ్ళ ప్రతి కూడాను మనం శుభ్ ఇంకోటి లెక్కాచారాలు కూడా చుక్త అవుతా ఉంది అటువంటి ఈర్ష పడే వాళ్ళ పైన కూడా మనం శుభ భావన పెట్టాలి అలా పెట్టినప్పుడే మనలో జమఖాత అనేది కూడా జ పదమ గుణ ఇది ఏదైతే ప్లస్ దీని యొక్క వాల్యూ అనేది చాలా విలువైంది ఆ తర్వాత శక్తి లెక్క ఖజానా బాబా మనకి ఏదైతే శక్తిని ఇచ్చారో మాస్టర్ సర్వశక్తివానైనాను శక్తి లేక స్టాక్ జమా ఖాతా ఉన్నప్పుడు మనం పుల్ స్టాప్ పెట్టగలం ఎప్పుడు కంట్రోలింగ్ పవర్ రూలింగ్ పవర్ ఉన్నప్పుడు క్షణాల్లో మనం కంట్రోల్ చేసుకోగలం క్షణాల్లో మనం పుల్ స్టాప్ పెట్టగలం ఎక్కడ మన మనస్సుని ఏకాగ్రతలో తీసుకోవాలి ఏకాగ్రత పెట్టి మానసిక అలా విభిన్న రకమైనటువంటి స్థితిలో ఏ స్థితిలో మనం స్థితులు కావాలి అప్పుడు మనలో కంట్రోలింగ్ పవర్ ఉండాలి వ్యర్థ యోచనలు వ్యర్థ సంకల్పాలు అవి కూడా కంట్రోల్ చేసుకోడానికి మనకి ఏవైతే స్వమానాలు ఉన్నాయో ఆ స్వమానాలన్నీ కూడా శుభ సంకల్పాలు అప్పుడు కూడా మనకి జమాఖాత్ అనేది పెరుగుతుంది అంతే సమయంలో పాస్వి చేస్తాయి ఈ ఒక శక్తులు ఈ పవర్ ఈ శక్తి అనేది అంతే సమయంలో పాస్వితనర్ కాకపోతే చాలా కాలం అలవాటు ఉండాలి నాకేం కష్టం కాదు నేను ఎప్పుడు ఆత్మిక స్థితిలో ఉంటానో నాకేం కష్టం కాదంటారు కానీ అటువంటి సందర్భాలు వస్తాయి అటువంటి పరీక్షలు మన దగ్గర వస్తాయి కానీ అప్పుడు చాలా కాలం అభ్యాసం ఉన్నప్పుడే మనం వాటి మీద విజయాన్ని పొందగలం మా యొక్క స్మృతిలో మనస్సుని బ్రాహ్మణులకి సహించేటువంటి శక్తి చాలా ఉండాలి సహన శక్తి ఈ కలియుగంలో అందరితో పాటు అడ్జస్ట్ చేసుకోవడం అందరితో మోల్డింగ్ కావడం ఈ సహన శక్తి అనేది చాలా చాలా అవసరం లౌకికం వాళ్ళతో బ్రాహ్మణులతో సమాజంలో మన ఫ్రెండ్స్తో రకరకాలుగా మనం సహనం చేసుకోవాల్సింది బ్రాహ్మణుల్లో కొందరికి మనము శాంతి శక్తిని దానమివ్వాల్సి వస్తుంది పరస కొంతమంది కోపం చూపిస్తారు కళ్ళ ద్వారా కూడా కోపడుతుంటారు చూస్తారు వాళ్ళు ఎలా ఇష్టపడతారో అలా మనం ఉండలేం అప్పుడు మనము సహనం అనేది అవసరం సహనం అంటే బాబా కూడా చెప్పారు కదా దయా స్వరూపలు కావాలి దయ చూపెట్టాలి వాళ్ళది కూడా దోషం లేదు వాళ్ళు ఏదైతే చేస్తున్నారు లేక వశుభూతలే చేస్తున్నారు తమో ప్రధాన ఆత్మలు అటువంటి వారి మీద మీరు దయ చూపండి మీ యొక్క శాంతి శక్తి ద్వారా పరివర్తన చెయ్యగలరు శుభ భావనతో ఫైర్ బ్రిగేడ్ అగ్నిశామక దళ అగ్నిశామక దళ అగ్గి మండుతూ ఉంటే అగ్నిశామక వచ్చి అలా నీళ్ళ ద్వారా అగ్గి ఆరపుతుంది అలా మనం కూడా తమో ప్రధాన ఆత్మ లెక్క శాంతియ శీతల జల ద్వారా ఇంట్లో కూడా అమృతువళ మీరు లేసారు లైట్ వేసారు బాబా పాటలు వేసారంటే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది అప్పుడు గొడవలు అవుతుంది కానీ గుప్తంగా మీరు పురుషార్థం చేయాలి గుప్తంగా ప్రార్థన చేసుకోవాలి వాళ్ళకి డిస్టర్బ్ కూడా కారాదు కొంచెం కూడా శబ్దంలో అనేది రాకూడదు రోజు ప్రతిరోజు బాబా ఇంటికి వెళతారు మురళి ఉంటారు కాకపోతే ఇంటి వాళ్ళకి ఇష్టపడదు రోజు రోజు బాబా ఇంటికి వెళ్ళడం రోజు రోజు మురళి వినడం వాళ్ళు ఇష్టపడరు అప్పుడు కూడా మీకు విఘ్నాలు వేస్తుంటారు పావిత్ర జీవితానికి ఎప్పుడు ఇంతవరకు వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు అప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేయరు ఏది చేసుకోవాలో చేసుకొని అనేసి వదిలేస్తారు కాకపోతే ఒక సంవ రెండు సంవత్సరాలు చాలా సంఘర్షణ అనేది జరుగుతుంది గొడవలు వస్తుంటాయి విఘ్నాలు వస్తుంటాయి మళ్ళీ మీరు సహనం చేసుకొని చేసుకొని ఎదిరిస్తారు తర్వాత మిమ్మల్ని వాళ్ళు ఏమన్నారు వదిలేస్తారు ఎంత జమ సహనం ఎందుకోసం సహనం చేసుకున్నారు రెండో అలా అందరి నుండి అన్ని రకాలుగా సహించుకున్నారంటే బాబా కోసం సహనం చేసుకున్నారు సహనం చేసుకోవడం బలహీనత కాదు ప్రపంచంలో కూడా అంటారు సహనం చేసుకోవడం అంటే బలహీనత నేనెందుకు సహనం చేసుకోవాలి నేనెందుకు శాంతంగా ఉండాలి నేను ఎందుకు ఊరుకుండాలి వాళ్ళు ఒక్కటి మాట్లాడితే మనము రెండన్న మాట్లాడాలి కదా కాకపోతే మనం సహనం చేసుకోవడం అంటేనే ఇది శక్తి ఒక స్వరూపమైంది సహన శక్తి అన్నిటికన్నీ ఎక్కువ జమా కాదు సహన శక్తిలో ఎక్కువ జమ అవుతుంది కనిపెట్టేటువంటి శక్తి నిర్ణయ శక్తి అడగడగలను కనుక్కోవాలి కనుక్కొనే శక్తి నిర్ణయ శక్తి పరిశీలన శక్తి రకరకాల శక్తిని మీరు ఒక్క రూపాన్ని కనుక్కున్నారంటే మాయ ఇంకో రూపంలో వస్తుంది మొదటి మొదట అనేవాళ్ళు పిక్చర్లకు పోరదు మాయా మాయా అనేసి ఇప్పుడు ఇంట్లోనే టీవీలో వచ్చేసిన ఇంటింట్లోనే పిక్చర్లు చూస్తుంటారు పరివార సదస్సులంతరం అంటే మాయా ఎక్కడొచ్చింది ఇంట్లోనే వచ్చేసింది మొబైల్ టీవీ టీవీలో వచ్చింది టీవీ తర్వాత ఇప్పుడు మాయా అనేది మీ చేతిలోకి వచ్చేసింది చేతిలో అంటే మొబైల్ మొబైల్ ఎంత అవసరమో అంత వాడాలి మాయ అనేది తన పని అది ఉంది మనలో కనపడేటువంటి శక్తి అనేది చాలా సూక్ష్మంగా మాయ అనేది రకరకాలుగా రూపాన్ని మార్చుకుంటూ వస్తుంది సీత ఎందుకు రావణానికి జైల్లో పోయినారు లోభం లోభం బంగార జింక బంగార జింక కోసం ఆశపడింది కదా ఆశపడింది అందుకనిసే ఆ బంగార జింకను చూసి మనస్సులో ఆకర్షితమైనారు అలా మనల్ని కూడా మాయ రకరకాలుగా ఆకర్షిస్తుంది అందులో చిక్కేసేస్తుంది మనం బాబా కోసం కదా అన్ని వదలాం బాబా కోసం త్యాగం బంగారిక పంజరం మాయ అనేది అలా బంగారిక పంజరం రూపంలో కూడా వస్తుంది మనల్ని అందులోనే చిక్కేసేస్తుంది అంశం అనేది వంశం అంశం వంశం రూపంలో అవుతుంది మనం అంటాం ఇదంతా స్వాభావికం ఇదంతా కూడా జతలు ఉన్నప్పుడు ఒకరితో ఒకరితో ఆకర్షితులవుతాం మాట్లాడుతుంటాం వాళ్ళ లేక నేను ఉండలేను వాళ్ళ లేక నాకు జీవితం లేదు వాళ్ళ లేకపోతే నాకు ఈ సర్వస్ము కోల్పోయినట్టు అని ఇంకొకరి మీద మనం డిపెండ్ కావడం ఇంకొకరి మీద ఆకర్షితలు కావడం వాళ్ళ లేదంటే నేను లేదు మన మీద మనమే పరిశీలన చేసుకుంటుండాలి పరిశీలన చేసుకుంటుంటే వెంటనే మనకి తెలిసిపోతుంది యోగంలో కూడా ఎవరితో అయితే మనకి డీప్ కనెక్షన్ ఉంటుంది యోగంలో కూడా వాళ్ళే గుర్తొస్తుంటారు ఆ వ్యక్తినే గుర్తొస్తుంటారు ప్రతి ఒక్క జీవితంలో కూడా ఎక్స్ట్రా పలాను వ్యక్తి అంటే నాకు చాలా ఇష్టం పలానా అక్కయ్య అంటే నాకు చాలా ఇష్టం అలా ఒకరి పైన ఒకరి ప్రేమ అనేది ఉంటుంది లగావ్ అనేది వచ్చేసింది ప్రాపంచిక ఆకర్షణ ప్రాపంచిక ప్రేమ అనేది ఉండరాదు బ్రాహ్మణులు కూడా రకరకాలుగా అలా స్వాతీలుగా చేసుకుంటారు మన యొక్క సూక్ష్మమైనటువంటి చెక్కింగ్ అనేది చేసుకుంటుంది ఒకరి వల్ల కాదు బాబా అందరిపైన ప్రేమ బాబా అంటుంటారు ఎవరైతే సర్వీసేబుల్ ఉంటారు దారుణాల్లో మంచిగా ఉంటారు బాబా ప్రేమ అనేది ఆకర్షిస్తుంది బాబా ప్రే బాబా ప్రేమ గొప్పది ప్రత్యేకంగా ఎవరి మీద కూడా మనము ఆకర్షితలు కారాదు కొందరు కొన్ని వీటిలో చిక్కేసుకుంటారు అందరికీ ప్రియలుగా ఉండాలి మళ్ళీ అంతే డిటాచ్ అంతే భిన్నంగా ఉండాలి మంది ఆత్మిక ప్రేమ ఆత్మిక నిస్వార్థమైనటువంటి ప్రేమ ఈ అంశం అనేటువంటిది వంశం రూపంలో సరళ రూపంలో చేస్తుంది క్రోధంలో కూడా సూక్ష్మమైనటువంటి ఈర్ష బ్రాహ్మణులు కూడా సూక్ష్మమైనటువంటి ఈర్ష ఎవరైనా చాలా మంది చేసినారంటే ప్రతి ఒక్క సేవలు నాకెందుకు అవకాశం దొరకలేదు వీళ్ళకి ఎప్పుడు అవకాశాలు దొరుకుతుంటాయి వాళ్ళ పేరే ఎక్కువ చెప్తుంటారు రకరకాలుగా ఈర్ష్య పడుతుంటారు వారి యొక్క విశేషతలు వారి యొక్క సేవని చూసి కూడా కొంతమంది ఈర్ష్య పడుతుంటారు సూక్ష్మంగా పరిశీలన చేసుకోలేకపోతే ఈ ఈర్ష్య అనేది కూడా మనకు అర్థం కాదు అప్పుడు మన స్థితి పాడైతుంది మన స్థితి అప్సెట్ అవుతుంది మనలో ఖుషీ లేదు నిరాశగా ఉన్నాము బాధతో ఉన్నామంటే ఏదో ఒక రకమైనటువంటి హల్చల్లో ఉన్నాము ఏదో ఒక రకమైన ఏది జరిగినప్పటికీ కూడా మనము అచలంగా ఉండాలి స్థిరంగా ఉండాలి స్థితిని ఎప్పుడు కూడా పాడు చేసుకోరాదు డబ్బు కొంతమంది డబ్బు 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 అనేసి డబ్బు వెంట లాలాచి ఉంటుంది కాకపోతే చెడు రూపాల్లో డబ్బు సంపాదిస్తే అది సఫలం అనేది కాదు సఫలం సత్యమైనటువంటి సంపాదన లోభంలో వచ్చారంటే లాలచిలో వస్తే రకరకాలుగా డబ్బులు అనేది సంపాదన చేస్తుంటారు డబ్బుకి మాయా అంటారు అది మనము చెడ్డ రకంగా మనం వాడుకున్నాము ఉపయోగిస్తున్నాము అంటే వినియోగించినప్పుడు దానికి మాయ అంటారు అలాగే నిర్ణయ శక్తి నిర్ణయ శక్తి కూడా కొన్ని స్థలాల్లో లౌకికం అది అలౌకికం యొక్క బ్యాలెన్స్ ఏ రకంగా బ్యాలెన్స్తో మన పరివారాన్ని కుటుంబాల్ని బ్యాలెన్స్తో నిడపాలి ఇప్పుడు ఒకరిని సంతోష పెడతాము ఒకసారి ఒకసారి బాబా రెండు బాబా ఇల్లు లౌకిక ఇల్లు రెండు కూడా బ్యాలెన్స్ ఉండాలి వాళ్ళని కూడా సంతోషం చేయాలి వాళ్ళని కూడా ఖుషి పెట్టాలి పిల్లల గురించి పరివారం గురించి పాలోపదర్ పదర్ ఇక్కడ మీరు నిర్ణయం తీసుకుంటారు అక్కడ మనము బ్రహ్మ బాబాని చూడాలి బాబా ఏం చేశారు బాబా చూడండి ఎలా చేశారు బాబా లౌకిక పరివారం కోసం ఏం చేశారు తన పిల్లల కోసం బాబా ఏం చేశారు పెళ్ళి కూడా చేశారు తన పిల్లలు కూడా ఏం కర్తవ్యాలు చేశారు అన్నీ కూడా కర్తవ్యాలని బాబా కూడా చేశారు బాబాని చూడండి మనం కూడా మన కుటుంబ పరివారాలని కూడా ఎలా బ్యాలెన్స్ చేయాలి బాబా ఎలా అయితే బ్యాలెన్స్ చేశారు సాకారంలో కూడా రకరకాలైనటువంటి బంధనాలు రకరకాల విఘ్నాలు వచ్చినప్పుడు కూడా బాబా ఎలా బ్యాలెన్స్ చేశారు కానీ ఏ రకమైనటువంటి కన్ఫ్యూజ్ మనం కారాదు అప్పటికి మనం అర్థం కాలేకపోయినప్పుడు ఎవరైతే నిమిత్తంగా ఉంటారో నిమిత్తంగా ఉన్న వాళ్ళ దగ్గర మనం షేర్ చేసుకోవాలి నిమిత్తంగా ఉన్న వాళ్ళు ఏది గైడ్ చేస్తే అలా నడుచుకోవాలి ఒక ఇల్లు కట్టాలంటే కూడాను ఒక గాడి తీసుకోవాలంటే కూడాను మనం ఏం చేస్తాం నిమిత్తలుగా ఉన్న వాళ్ళ దగ్గర అడుగుతాం అప్పుడు తీసుకోవాల్సి వస్తుంది బాబాయ్ క శ్రీమత అనుసారంగానే చెయ్యాలి ఎదిరించేటువంటి శక్తి మనలో పిల్లలకి చాలా ఎదుర్కొనే శక్తి అనేది అవసరం సర్వ సమర్థలు సర్వ సమర్థలు సర్వశక్తివంతలు మీరు మనం ఎదుర్కొన్నట్లు ప్రపంచం వాళ్ళు ఎవరూ కూడా చెయ్యలేరు మీరంతా కూడా పురుషార్థం చేసే మనం సమయాన్ని వీలు యోగించాలి మనం చేసుకోవాలి ఇప్పుడు కో కరోనా వచ్చినప్పుడు బ్రాహ్మణులకి ఎవరికి కరోనా రాలేదు బాబా మనకి ఎంత గొప్ప జ్ఞానం ఇచ్చారు ఏ రకంగా మనం సేవ చేయాలి చావడానికి కూడా ఎవరు భయపడరు బాబా అంత మంచి గొప్ప జ్ఞానాన్ని మనకిచ్చారు మన స్థితి అనేది మంచిగా ఉండాలి మనలో ఇముడుచుకునే శక్తి ఉండాలి త్రికాల దర్శిలు కావాలి ఇది కూడా మనకు తెలిసి ఇవన్నీ జరిగేవి ఇవన్నీ ఇలాంటి సందర్భాలు కూడా రావాల్సింది ఇలాంటివన్నీ కూడాను జరిగేది ఇదంతా మానసికంగా మనం మొదట సిద్ధత ఆకస్మిక ఆకస్మిక కొన్ని సన్నివేశాలు సందర్భాలు వచ్చేస్తుంటాయి మనం ముందుగానే రెడీగా ఉండాలి ఎంత మనం జ్ఞానంలో ఉంటాం జ్ఞానం యొక్క లోతులో ఉంటాం అంత జ్ఞానాన్ని ఆ సందర్భానికి తగినట్టు వాడుకుంటాం ధైర్యంగా అన్నీ కూడా ఎదిరిస్తాం బాబా మన తోడుంటే కూడా మనం శక్తివంతులుగా ఉంటాం సమయానుసారం ఎవరికైనా మనం సహయోగం ఇచ్చారంటే వాళ్ళు ఎంత ఆనందిస్తారు ఆవశ్యకత సమయ సమయానుసారం ఇతరులకి దానం ఇచ్చామంటే దానికి పుణ్యకర్మం అంటారు మనము బాబాకి సహయోగం ఇస్తున్నాము ఆత్మలకి సహయోగం ఇస్తున్నాము మన పైన కూడా అందరూ వేళ చూపుతారు తను మన ధనం అనేది మనం కూడా సేవలో ఉపయోగించాము మన సహవాచ కర్మణ బాబా యొక్క సేవలో వాడుతుంటున్నాం బాబా యొక్క కార్యలో వాడుతుంటాము మన సహయోగం ఎలా ఉండాలి ఎంత మనం నిమిత్త నిర్మాణ భావనతో ఉంటే అంత నిర్విఘ్న సేవ చేస్తాము ఎంత హృత్పూర్వకంగా సేవ చేస్తాం సత్యతో సఫాయితో సేవ చేయాలి నూటికి నూరంతుల మనకి జమా ఖాతా అనేది పెరుగుతుంది కొంతమంది మొత్తం రోజంతా సేవ చేస్తుంటారు అయినా ఏదైనా ఒక విఘ్నం నేను నాది స్వభావ సంస్కారాలు మాంసా రకరకాల విఘ్నాలు అనేది వస్తుంటాయి కాకపోతే సేవ చాలా చేశారు కానీ జమఖాత జమఖాత ఎంత చేసుకున్నారు ప్రపంచంలో కూడా ఏదైతే దానం చేస్తారో ఆ దానం చేసిండేది మహిమ చేస్తారు ఆ మహిమ చేసినప్పుడు అల్పకాలం యొక్క ప్రతిఫలం అనేది వెళ్ళిపోతుంది కొందరైతే పేర్లు రాస్తారు ఏదైతే దానం చేసి ఉంటారో వాళ్ళ పేరు బోరులు వేసుకుంటారు అప్పుడు ఏది జమ కాదు అక్కడ పొలం అక్కడే కరిగిపోయింది అక్కడ ఫలితం అక్కడే వెళ్ళిపోయింది కానీ మనం ఏదైతే సేవ చేస్తాం గుప్తమైనటువంటి సేవ గుప్తమైనటువంటి సేవ చేస్తాం కానీ ఇక్కడ కూడా పొగుడుతుంటారు రకరకాలుగా అక్కడ కూడా మనం స్వీకరించామంటే కచ్చాపల కచ్చాపలం తీసుకున్నట్టు అప్పుడు జమ ఖాతా కాదు ఒక్కటొచ్చి ప్రతిరోజు సంపాదన చేసేవాళ్ళు ప్రతిరోజు తినేవాళ్ళు రోజు ఆ రోజు సంపాదన చేస్తుంటారు ఆ రోజు తింటుంటారు ఆ రోజు సంపాదన చేస్తారు ఆ రోజు తింటారు ఆ రోజు సంపాదన భవిష్యం కోసం ఎంత జమ చేసుకుంటున్నాం రెండో ప్రకారం సంపాదన చేస్తుంటారు జమాను చేస్తుంటారు ఎంత సంపాదన చేస్తారో అంత జమా ఖాతా కూడా పెంచుకుంటారు మూడో ప్రకారం మహాదానీలు త్యాగం త్యాగం చేసేటువంటి ఎవరు త్యాగం చేస్తారో వాళ్ళే పద్మాపతిలు అవుతారు పదమా గుణ జమా ఖాతాలో జమా చేసుకుంటారు మన యొక్క లెవెల్ ఎక్కడ ఉంది ఏదైతే మనం సేవ చేస్తుంటాం ఆ సేవని వరణిస్తూ కొందరికి అలవాటు ఎంత సేవ చేస్తే అంత వరణం చేస్తుంటారు పొగుడుతుంటారు యజ్ఞం కోసం నిమిత్తం చేశారు యజ్ఞం కోసం నేను ఏదైతే చేశాను అలా వరణం చేసినప్పుడు కూడాను పొగిడినప్పుడు అక్కడ పొలం అనేది వెళ్ళిపోతుంది మా అమ్మ ఎంత గొప్ప సేవలు చేశారు ఎంత గంభీరంగా ఉన్నారు ఎప్పుడు కూడా మా అమ్మ సేవ గురించి వర్ణన చెయ్యలేదు వర్ణన చేసినప్పుడు నేను నాది అనేటువంటి దీంట్లో వచ్చేస్తారు సో ఖాతా మన ఖాతా అనేది సమాప్తమవుతుంది మన దాదీలు కూడా వాళ్ళందరూ కూడా ఎంత జమా చేసుకున్నారు మా అమ్మ కూడా వారి యొక్క సేవ గురించి ఎప్పుడు కూడా పొగడలేదు వరణం చేయలేదు మనం ఏదైతే సేవ చేస్తుంటా మీ యొక్క భవిష్యాన్ని ప్రత్యక్షం చేస్తుంది ఎంత బాబా సేవలో ధన సఫలం చేసుకుంటుంటారు బాబా యజ్ఞంలో సేవ చేస్తే ఎంత ఆరోగ్యకరమైనటువంటి శరీరం దొరుకుతుంది ఏ రకంగా మీరు సేవ చేస్తే ఆ రకంగా ప్రాలబ్దం ప్రాప్తమవుతుంది సత్యగంలో దీర్ఘాయష్యు ఆరోగ్య పూర్ణలు శారీరం కూడా సుందరంగా ఉంటుంది ఇప్పుడు తన సేవ ద్వారా చేస్తున్నాము మనస్సును కూడా ఏ రకంగా సేవలో తొలగించాలి ఏదైతే మన చిత్రం అనేది రూపపడుతుంది మన మన మనసు సదా శాంతంగా ఉండాలి సదా ప్రసన్న చిత్తంగా అక్కడ మనోరంజన యొక్క అవశ్యకత ఉండదు స్వాభావికంగానే మన స్థితి ద్వాపరయుగంలో కూడా మన చిత్రాలు ఏదైతే తయారు చేస్తారు ఒక రకరకాల పూజలు అనేది జరుగుతాయి మన జడ రూపంలో అంతే సుఖ శాంతిని అనుభూతి చేయించేటువంటి వాళ్ళు కావాలి మనమందరూ కూడా మనసా సేవ చేస్తున్నాం ఎంతెంత మనసా సేవ ద్వారా వైబ్రేషన్ పంపుతుంటాం అలాగే మన చిత్రం కూడా రూపడుతుంది ధనం ద్వారా కూడా ఎటువంటి రాజులు అటువంటి ప్రజలు పదమాపతి ద్వాపరంలో కూడా ఆరాంగా మనం సుఖంగా పప్పు అన్నం తింటాం ఏ రకమైనటువంటి శ్రమ కష్టం అనేది ఉండదు ఎవరైతే ధన రూపంలో యథాశక్తిని సేవ చేసింటారు వాళ్ళకి ఏ రకమైనటువంటి లోటు ఉండదు ద్వాపరయుగంలో కూడా ఉంటారు ఈ లేక చారాల గురించి గమనం పెట్టుకుంటూ తీవ్ర పురుషార్థం చేస్తూ మనము నూటికి నూడు ఎంత మనం పొందుకుంటున్నాం ఎంత మనం పోగొట్టుకుంటున్నాం ఎక్కడైతే ఖాతా అనేది ఉంటుంది వారి యొక్క చహారో ఎత్తి కనిపిస్తుంది వాళ్ళ యొక్క ముఖాచారాలు ఈశ్వర్య నశ ఆ ఖుషి అనేది ఎత్తి కనిపిస్తుంది సంతృష్టత అనేది కనిపిస్తుంది స్వాభావికంగా ఖుషి ఉన్నప్పుడు ప్రసన్నత ఎవరైతే ప్రసన్నంగా ఉంటారో సంతృష్టంగా ఉంటారో వాళ్ళ ముఖంలో కనిపిస్తుంది ఎప్పుడైతే వాళ్ళు భర్పూరంగా ఉంటారో భర్పూరు ఉన్నప్పుడు వాళ్ళు దేని మీద పోదు ఎక్కడైతే ఆకర్షణ ఆకర్షణ మీద వాళ్ళ బుద్ధి అనేది పోదు ఎవరైతే సర్వీసేబుల్ ఉంటారో వారి యొక్క చహర కూడా భర్పూర్ అన్ని రకాలుగా భర్పూరమైనటువంటి చహరా వాళ్ళు చహరా ద్వారా కూడా సేవ చేస్తారు యొక్క గుర్తులు అనేది ఎత్తి కనిపిస్తుంది మనం మన యొక్క జమా ఖాతాని ఇప్పుడు పరిశీలన చేసుకొని सबको लुटाए शांति सबको